Hi guys, how are you all and welcome back to this new video. So ఈ వీడియోలో మనం సో Anvesh గురించి మాట్లాడుకుందాం. Anvesh ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ బ్యాక్ ఏమో ఒక వీడియో పెట్టిండు. నేను YouTube ఆపేస్తున్నా అని చెప్పి వీడియో పెట్టిండు అనమాట. సో ఎందుకు ఆపేస్తున్నా ఏంది అని రీజన్స్ అయితే ఒక నాలుగైదు చెప్పిండు. సో అతను మానేస్తాడా లేకపోతే కంటిన్యూ చేస్తాడా అనేది సో మనం మాట్లాడుకుందాం. మీరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అండ్ కామెంట్ కూడా చేయండి. సో Anvesh అని ఏమంటుండంటే, ఒక కాల్ గర్ల్ అమ్మాయి వల్ల తనకి జ్ఞానోదయం అయిందంట. సో పర్సనల్ లైఫ్ని ఎంత కోల్పోయినా అనే విషయాన్ని బాగా చెప్తున్నాడు. కానీ నేనేమంటా అంటే, ఎంజాయ్ చేసి ఎంజాయ్ చేస్తూనే ఉంటుంది, నీ పనే తిరుగుడు. ఆఫ్ కోర్స్ నీ పని వర్క్, ట్రావెల్ చేయడం, ఎంజాయ్ చేయడం. So at the same time వీడియోలు క్రియేట్ చేసి పెడుతున్నావు. కాకపోతే పర్సనల్ లైఫ్ మిస్ అవుతున్నా అని చెప్పడం, ఇంకా అంతకు మించి పర్సనల్ లైఫ్ ఏముంటుంది నాకు అర్థం కాలేదు. సరే, అమ్మాయి వల్ల జ్ఞానోదయం అయింది అని చెప్తున్నాడు. సో సో తను ఏమంటుందంటే కాల్ గర్ల్ అనమాట. తన పని తను చేసుకుంటూ తన పర్సనల్ కేర్ కోసం ఎంతో కొంత టైంని తను పెట్టుకుంటుందంట. సో దీన్ని ఈయన ఏం కంపేర్ చేసుకున్నాడు? సో నా పర్సనల్ లైఫ్ గురించి నేనేం చేయట్లేదు, పొద్దున్న లేస్తే రికార్డింగ్ చేస్తున్న వీడియోలు వీడియోలు చేయడానికి సరిపోతుంది, ఎడిటింగ్ చేయడానికి, వీడియోలు చేయడానికి పంచాయతీలు సరిపోతుంది, నా పర్సనల్ కేర్ నేను తీసుకోలేకపోతున్నా, అందుకే YouTube ఆపేస్తున్నా అని చెప్తున్నాడు. సో మీరేమనుకుంటారో కింద కామెంట్ పెట్టండి. సో యాక్చువల్లీ ఈ Anvesh ఎవరు అని అంటే, ఈ Anvesh చాలా చిన్న యూట్యూబర్ ఉండే అప్పుడు, ఓకేనా. So traveller fifty thousand subscribers ఏమో ఉన్నప్పటి నుంచి నేను చూస్తున్నా. ఈ లాస్ట్ త్రీ టూ త్రీ ఇయర్స్లో చాలా హైప్ వచ్చేసింది. అది ట్రావెలర్స్ అందరి, ఈ ట్రావెలర్స్ ఉంటారు కదా, సో వాళ్ళతో గొడవలు పెట్టుకోవడం, దీనివల్ల కొంచెం హైప్ ఎక్కువ అయిపోయింది. అంటే వాళ్ళు ఛానల్కి వేరే వాళ్ళకి ఇచ్చి మేనేజ్ చేయించుకుంటారు, దీన్ని ఏదో అంటారు కదా, వేరే వాళ్ళకి ఇచ్చి మేనేజ్ చేయించుకుంటారు, వాళ్ళ యాడ్స్ చేపించడం వల్ల ఇలాంటి అదేదో వర్డ్ ఉంటుంది నాకు రావట్లేదు సరిగ్గా. సో దాంట్లో ఛానల్ పెట్టుకోవడం వల్ల కొంచెం గ్రోత్ ఎక్కువ ఉంటుందని చెప్పి రవి తెలుగు ట్రావెలర్ రవిని కానీ తర్వాత ఉమా కానీ వీళ్ళందరినీ ఒక వేసుకుని వేసుకున్న తర్వాత ఛానల్కి హైప్ వచ్చింది అన్వేష్కి. సో తర్వాత ఆఫ్ కోర్స్ కంటెంట్ కూడా ఉంది, కాకపోతే ఏంటంటే తన ఒరిజినాలిటీ ఉంటాడు, ప్లస్ యాడ్స్ కానీ ప్రమోషన్ వీడియోస్ కానీ చేయడు. సో అందువల్లనే కొంచెం హైప్ ఎక్కువ వచ్చింది. సో తను చెప్పుకుంటున్న ప్రాబ్లమ్స్ ఏంటంటే, సో తిండి తినడానికి అవ్వట్లేదు, అంతకుముందు ఎవరైనా సరే మూడు పూటలు తింటారు, సో నేను అంతకుముందు బ్రేక్ఫాస్ట్ చేసేటోని కాదు, ఇప్పుడు లంచ్ డిన్నర్ చేస్తుండే. సో ఇప్పుడు లంచ్ కూడా ఎగ్గొ ఎగ్గొట్టినా ఇప్పుడు డిన్నర్ మాత్రమే చేయాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్తున్నాడు అన్నమాట. తర్వాత ఇక వాల్నట్స్, బాదం, పిస్తా ఇవన్నీ కొనుక్కుంటున్నా కానీ తినలేకపోతున్నా, నాకు టైం దొరకట్లేదు అంటున్నాడు. తర్వాత ఏదో ఇన్స్టాగ్రామ్లో లైవ్లో ఏమంటారు YouTube, అంతకుముందు యూట్యూబ్లో లైవ్లు పెట్టేటోని కదా, ఫ్యాన్స్ అందరికీ, అభిమానులందరికీ, యూట్యూబర్స్ అందరికీ నేను దగ్గర ఉండేటోని, సబ్స్క్రైబర్లకి. ఇప్పుడు కుదరట్లేదు, ఆ యాప్లు పనిచేయట్లేదు, నేను లైవ్ పెడితే పదిహేను వేల మంది ఇరవై వేల మంది వస్తున్నారు, సో దానికి పని చేయట్లేదు అని చెప్పి సబ్స్క్రైబర్లకు దూరం ఉండాల్సి వస్తుంది అని చెప్పి అదొకటి ఇక చెప్తున్నాడు. ఇంకా బాధలు అన్నీ బాగానే ఉన్నట్టున్నాయి. అంటే ఇప్పటిదాకా ఇంకా కొంచెం లేడీ అయితే పిసలేసేటట్టు పిసలేసేటట్టుంది అని అంటున్నాడు. అంటే వాస్తవమే, ఇప్పుడు ఒంటరిగా అన్ని దేశాలు తిరుగుకుంటా చేయాలంటే it's not a joke. ఏంటంటే అది ఎడిట్ కంటెంట్ క్రియేట్ చేయాలి, కంటెంట్ క్రియేట్ చేసుకుంటూ ఉంటా నేను. నేను చూసింది పర్సనల్గా తక్కువ ఎంజాయ్ చేసింది. నేను ఎప్పుడు ఎంతసేపు ఛాయ్ తాగినామా వీడియో తీసుకున్నా, హాయ్ this is Anvesh ఛాయ్ తాగుతున్నా, hi this is Anvesh bus ఎక్కుతున్నా, ఇలాంటివి చేసిన వీడియోలే ఉన్నాయి. కానీ నేను ఇక్కడ చూసిన నేను లైఫ్ని ఎంజాయ్ ఏమేమి చేసిన, నేను తిరిగినా కానీ నేను తిరిగినట్టు కాదు కదా అని అంటున్నాడు అనమాట. సో Anvesh YouTube ఛానల్ నడిపియాలా లేకపోతే బంద్ చేయాలా మీరు మీరు చెప్పండి. సో మొత్తానికి ఒక అమ్మాయి వల్ల జ్ఞానోదయం అయిందంట. సో ఇంకేమంటే ప్రస్తుతానికైతే ఏ సమస్యలు రాలేదు, కానీ నా సిక్స్ సెన్స్ చెప్తాను ఏదో ఒకటి అయ్యేటట్టుంది అని చెప్పి. సో నలభై నాలుగు నిమిషాల వీడియో పెట్టాను బాస్, నలభై నాలుగు నిమిషాలు ఓపికగా చూసిన నలభై నాలుగు నిమిషాలు నిజంగా ఎక్కడ బోరు కొట్టలేదు. నలభై నాలుగు నిమిషాల వీడియో ఎక్కడ బోరు కొట్టకుండా చెప్పాడు మొత్తం అన్ని విషయాలు. సో ఇంకో విషయం, ఆయన వీడియో పెట్టంగానే ఎడిటింగ్ చేసి కట్ చేసి అందరు అందరి ఛానల్లో పెట్టుకుంటారట. పెట్టుకోకూడని ఆయన పెట్టుకుంటే ఈ కాడ నుంచి కాపీరైట్లు అవుతాడట. కథం కాపీరైట్లు వేసిందంటే మీ పలుకుతాయి, అందుకే ఆ వీడియోలు పెట్టుకోకూర్రి. అట్లా కూడా హర్ట్ అయ్యాడట మనోడు. సో naanveshana YouTube కంటిన్యూ చేయి, సో నువ్వు ఇన్స్పిరేషన్ ఉండాలని చెప్పి అనుకుంటున్నాం. సో నిన్ను చూసి చాలామంది విదేశ పిచ్ల మీద ఆటలు ఆడాలి అని బయలుదేరిపోతున్నారంట. సో నువ్వు కంటిన్యూ చేయాలని నేను కోరుకుంటూ సెలవు. ఓకేనా? Thank you. Subscribe to my.